యూకేకి చెందినటువంటి F-35B stealth యుద్ధ విమానం జూన్ 14వ తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత లేదా జూన్ 15వ తారీఖున కొన్ని సమస్యలతో, సాంకేతిక సమస్యలు వచ్చాయి. మాకు ఒక ల్యాండింగ్కి ఒక ప్లేస్ కావాలంటూ ఆ యుద్ధ విమానం నుంచి మన యొక్క డిఫెన్స్ వ్యవస్థకి రిక్వెస్ట్ రావడంతో మనం ఆ యుద్ధ విమానానికి తిరువనంతపురంలోనైతే ల్యాండింగ్ చేసుకోవడానికి అనుమతులు ఇచ్చాం. అంతకుముందే ఇండో యూకే నేవీ యుద్ధ విన్యాసాల్లో ఈ యుద్ధ విమానం పాల్గొంది. పాల్గొన్నటువంటి ఈ యుద్ధ విమానంలో ఎందుకు సమస్య వచ్చిందో, ఎలా సమస్య వచ్చిందో, వచ్చిందా లేకపోతే వచ్చేలా చేశారా, లేకపోతే ఏదైనా కావాలని ఇక్కడ ల్యాండ్ అయ్యారా అన్నది పక్కన పెట్టి భారత ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళకైతే ల్యాండింగ్ చేసుకోవడానికి తిరువనంతపురం అయితే ఆఫర్ చేశారు. తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ఇది దిగిన తర్వాత దీనికి ఫ్యూయల్ సమస్య కాదు, మరికొన్ని సాంకేతిక సమస్యలు వచ్చాయి అని గుర్తించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఫైటర్ జెట్కి సంబంధించినటువంటి పైలట్ ఉన్నాడో ఈ పైలట్ వెంటనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వెంటనే అక్కడ నుంచి హెలికాప్టర్ ద్వారా వచ్చి కొంతమంది సాంకేతిక నిపుణులు అంటే టెక్నీషియన్స్ వచ్చి చూశారు. వాళ్ళ వల్ల కూడా కాలేదు. అలా కొన్ని రోజులుగా ఇక్కడ ఉంది. ఆ తర్వాత ఇది ఇక్కడ గూఢాచర్యం చేయడానికి వచ్చిందా లేకపోతే నిజంగానే సాంకేతిక సమస్యతో వచ్చిందా, ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఉన్నటువంటి రా ఏదైతే ఉందో ఈ నిఘా సంస్థ దీనిపై నిఘా పెట్టింది. దాంతో కొన్ని అనుమానాలు అయితే బయలుదేరాయి. ఈ యుద్ధ విమానాలు నిజానికి ఎక్కువ దేశాల దగ్గర లేవు. కేవలం United Kingdom, America, Italy, Japan, Israel దగ్గర కూడా ఉంది. కాకపోతే దీన్ని F-35B కాకుండా F-35L అని పిలుస్తారు. అంటే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ యుద్ధ విమానాలు ప్రపంచంలో 5 దేశాల దగ్గర మాత్రమే ఉన్నాయి. అవసరమైతే అమెరికా ఇజ్రాయెల్కి ఇవ్వడానికి కూడా ఒక ఒప్పందం జరిగింది. సరే, అది పక్కన పెడదాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యుద్ధ విమానం ఇక్కడికి రావడానికి కారణం ముందుగా కేవలం ఫ్యూయల్ సమస్య అనుకున్నారు, తర్వాత కొన్ని టెక్నికల్ సమస్యలు అనుకున్నారు. కానీ ఇది రోజుల తరబడి ఇక్కడే ఉండడం వల్ల మన వాళ్ళకి అనుమానం వచ్చింది. దీని మీద అనేక నిఘా సంస్థలు అయితే పనిచేసాయి, ముఖ్యంగా మన రా, అలాగే డిఆర్డిఓ. ఇవి వీటి యొక్క గుట్టు విప్పిన తర్వాత ఇది నిజంగానే సాంకేతిక సమస్యలతో వచ్చింది కాదు, ఇక్కడ ఏదో మొత్తానికైతే మన యొక్క రాడార్ వ్యవస్థ అలాగే మన యొక్క డిఫెన్స్ వ్యవస్థ యొక్క సమాచారాన్ని బ్రిటన్కి అమెరికాకి ఇవ్వడానికి వచ్చింది అనుకున్నాం. నిజానికి ఇది అమెరికా తయారు చేసినటువంటి 5th generation stealth యుద్ధ విమానం. కానీ ఇది 4th జనరేషన్కి చెందినటువంటి ఒక యుద్ధ విమానంగా చెబుతున్నారు. కేవలం 5th జనరేషన్కి మార్పులు చేర్పులు చేసినట్లుగా కొంతమంది చెబుతున్నారు. అందులో వాస్తవాలు ఉన్నాయా లేవో కూడా తెలియదు. ఈ నిఘా వ్యవస్థ ఏదైతే ఉందో ఆ నిఘా వ్యవస్థ నుంచి పూర్తిగా సమాచారం అయితే రాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇది ల్యాండ్ అయి దాదాపు 18-19 రోజులు అవుతుంది. ఈ సమయంలో ఇంకా మీరు ఎందుకు తీసుకెళ్లలేదని భారత ప్రభుత్వం నుంచి కొన్ని ఒత్తిడి ఎక్కువైంది. అంతేకాకుండా అక్కడ కొద్ది రోజులు అయిన తర్వాత 5వ రోజు మన యొక్క సాంకేతిక నిపుణులు ఆ యొక్క యుద్ధ విమానం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పైలట్ దగ్గరికి రానివ్వలేదు. అప్పుడు మన వాళ్ళకి అనుమానం వచ్చింది, మన దేశంలో ఉంటూ మన రిక్వెస్ట్ కోరి ఇక్కడ ల్యాండ్ అయినటువంటి ఒక యుద్ధ విమానానికి ఎందుకు రానివ్వడం లేదు. అప్పుడు మొత్తం డిఆర్డిఓ ఇందులో ఇన్వాల్వ్ అయింది. తరువాత ఒక వారం పోయిన తర్వాత మొత్తం మన వాళ్ళందరూ కూడా తన యొక్క గుట్టు రట్టును చేశారు. ఇది స్పై కోసం వచ్చింది అంటే ఇక్కడి నుంచి మొత్తం సమాచారాన్ని అమెరికాకి కానీ యూకేకి కానీ మొత్తం ఈ రెండు దేశాలకు కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటూ మన డిఆర్డిఓ వచ్చింది, కొన్ని తనిఖీలు చేసింది. అయితే అందులో ఎటువంటి గూఢాచర్యం చేయలేదని మన వాళ్ళు చెబుతున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు ఇది వచ్చి 18 రోజులు అయింది కదా, ఇక మీ విమానాన్ని మీరు తీసుకుపోండి, లేదంటే సాంకేతిక నిపుణులు రండి. మొదట వచ్చినటువంటి సాంకేతిక నిపుణులు ఎవరైతే హెలికాప్టర్లో వెంటనే వచ్చారో వాళ్ళ వల్ల కాలేదు. ఆ తర్వాత మళ్ళీ మరికొంతమంది టెక్నీషియన్స్ వచ్చారు, వాళ్ళ వల్ల కూడా కాలేదు. అది అంతగా కాకపోవడానికి ఏముంది, మొత్తానికి ఆ యుద్ధ విమానానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా వాళ్ళకి తెలుసు. టెక్నీషియన్స్ వచ్చారంటే మొత్తం అన్ని పరికరాలు కూడా పట్టుకునే వస్తారు. అవసరమైతే మన దగ్గర ఉన్నటువంటి పరికరాలను కూడా యూజ్ చేసుకుంటారు. సరే, అప్పటికీ కూడా వాళ్ళ వల్ల కాలేదు. ఇప్పుడు అది వచ్చి 18 రోజులు గడుస్తున్నా కూడా ఎందుకు వాళ్ళు తీసుకెళ్లలేదని మన వాళ్ళు మొత్తం దాని మీద పూర్తి నిఘా పెట్టేశారు. ఎప్పుడైతే మన వాళ్ళు నిఘా పెట్టారో, దీని యొక్క పూర్తి సమాచారం తెలుసుకుంటున్నారో, ఇక అమెరికా వెంటనే మీరు దాని జోలికి వెళ్ళకండి, మీకు కావాలంటే దాని యొక్క టెక్నాలజీ 75% మీకు ఇస్తాం, మీరే భారతదేశంలో తయారు చేసుకోండి, లేదనుకుంటే మాతో ఒక డీలింగ్ పెట్టుకోండి, అమెరికాలో తయారు చేసి మీకు చాలా తక్కువ ధరకే ఇస్తామని చెప్పడం మొదలుపెట్టారు. అసలు మనకి ఇది అవసరం లేదు. మనం ఇప్పుడు డిఆర్డిఓ మన రష్యా మొత్తం కలిసి దీనికంటే దీని అమ్మ లాంటిది 6th generation తయారు చేయడానికి కూడా మన వాళ్ళు పూర్తిగా సన్నద్ధమయ్యారు. ఇప్పటికే బ్రహ్మోస్ అలాగే ఆకాశ్ లాంటి ఈ రాడార్ వ్యవస్థల్ని, క్షిపణుల్ని మనం తయారు చేసుకోగలుగుతున్నాం. ఈ సూపర్ సోనిక్ క్షిపణుల వల్ల మనమైతే ఈరోజు ప్రపంచానికి మన యొక్క శక్తిని చాటగలిగాం. ఆపరేషన్ సింధూర్తో భారతదేశం యొక్క పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు ఈ పేపర్లోనూ లేకపోతే ఏదైనా ఒక జాబితాలో మాత్రమే భారతదేశం 4వ స్థానంలో ఉంది, 5వ స్థానంలో ఉంది అంటూ డిఫెన్స్లో ఇలా అంకెల వరకు పరిమితమైనటువంటి భారతదేశం ఆపరేషన్ సింధూర్తో ప్రపంచానికి భారతదేశం యొక్క పవర్ ఏంటో తెలిసింది. అలాగే రష్యా భారత్ కలిస్తే ఏ విధంగా ఉంటుందో కూడా S-400 లాంటి వ్యవస్థని, రాడార్ వ్యవస్థను చూశాక అర్థమైంది. ఇప్పుడు మొత్తం భారతదేశం మన బండారం మొత్తం బయట పెట్టేస్తోంది అని తెలుసుకున్నటువంటి యూకే ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఉంచకూడదని ఇప్పుడు అక్కడికి యూకే తన యొక్క గ్లోబ్ మాస్టర్ని అయితే పంపిస్తుంది. గ్లోబ్ మాస్టర్ అంటే కార్గో యుద్ధ విమానం. ఈ యుద్ధ విమానాన్ని కేరళ పంపించి మొత్తం ఈ యొక్క F-35B stealth యుద్ధ విమానం యొక్క భాగాలన్నీ విడగొట్టేసైనా సరే తీసుకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. వాస్తవానికి ఇక్కడి నుంచి ఏమేం తీసుకెళ్తుంది, ఏ ఏ సమాచారాన్ని సేకరించింది అనేది మన డిఆర్డిఓకి తెలియదా? లేకపోతే ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వానికి తెలియదా? మన వాళ్ళు అంత అమాయకులు అనుకున్నారా? లేకపోతే ఇంతకు ముందులా అనుకున్నారా? 10 సంవత్సరాల క్రితం వేరు, ఇప్పుడు వేరు కదా. ఇంకా చెప్పాలంటే ఈ మోదీ ఆపరేషన్ సింధూర్ తర్వాతనే మన భారత్ పైన పూర్తిగా నిఘా పెడుతున్నాడు. మీరు చూసుకున్నట్లయితే వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఏప్రిల్ 22 పహల్గామ్ దాడి. పహల్గామ్ దాడి అయిపోయిన వెంటనే మనం ఆపరేషన్ సింధూర్ చేస్తే అమెరికా మోకాలడ్డింది, చైనా పాకిస్తాన్కి సహాయం చేసింది. ఇక ఇవన్నీ పక్కన పెడదాం. ఆ తర్వాత అహ్మదాబాద్లో ఒక కమర్షియల్ ఫ్లైట్, వాణిజ్య ఫ్లైట్, దాదాపు 242 మంది ఉన్నటువంటి ఈ విమానం కూలిపోతే కింద ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థులు కూడా దాదాపు 36 మంది చనిపోయారు. మొత్తం 276 మంది చనిపోయారు ఈ విమాన ప్రమాదంలో. ఆ తర్వాత జరిగినటువంటి తొక్కిసలాట్లు, ఇక ఇవన్నీ టెక్నికల్ గా చూసుకున్నట్లయితే కొన్ని రకాలైనటువంటి ప్రమాదాలు, అలాగే నాన్ టెక్నికల్లో కూడా మన దేశంపై ప్రమాదాలు జరుగుతున్నాయా, కుట్రలు జరుగుతున్నాయి అంటే వాస్తవంగా జరుగుతున్నాయి. ఈ రోజు మీరు రాయచోట్లో చూసుకున్నట్లయితే ఉగ్రవాదులు ఒక క్యాంపస్ నడుపుతున్నారు. అంతమంది ఉగ్రవాదులు ఉన్నారు. ఇప్పటికే 6 ఉగ్రవాదులు, 4 కేజీల RDX కూడా పట్టుబడింది. ఇంతే కాకుండా దాదాపు 3000 మంది దేశ ద్రోహులు ఉన్నారు. ఒక్క కశ్మీర్లోనే దాదాపు 600 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ దేశ ద్రోహానికి పాల్పడ్డారు. ఇక యూట్యూబ్ పేరు చెప్పుకొని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పేరు చెప్పుకొని ఎంతో మంది ఈ దేశ ద్రోహానికి అయితే పాల్పడ్డారు. ఇలా అందరినీ ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క యుద్ధ విమానం దాదాపు 18-19 రోజులుగా ఇక్కడ ఉండడం వల్ల డిఆర్డిఓ, రా నిఘా సంస్థలన్నీ కూడా దీనిపై ఒక కన్ను వేయడంతో వెంటనే అమెరికాకి, యూకేకి అర్థమైంది విషయం. ఇక పూర్తిగా ఇక్కడ ఉంటే దీని యొక్క గొప్పతనం ఏమీ లేదు. F-35B యుద్ధ విమానం వల్ల వచ్చే పెద్ద ప్రమాదము లేదు. అలాగే ఇది పెద్ద టెక్నికల్ యుద్ధ విమానం కాదు, లేకపోతే ఈ విమానం 5th generation కాదు, 4th generation యుద్ధ విమానానికి ఏవో మెరుగులద్దేసి 5th generation అని చెప్పి మిగతా దేశాలకి అమ్మేయడం వల్ల చాలా వరకు ఆ దేశాలు కూడా నష్టపోయాయనే విషయం బయటపడితే ప్రపంచ దేశాలు అమెరికా మీద ఉమ్మేసేస్తాయి. కాబట్టి ఇప్పుడు వెంటనే ఈ యుద్ధ విమానాన్ని గ్లోబ్ మాస్టర్ ద్వారా తీసుకువెళ్ళిపోవడానికి అయితే యూకే ప్రతిపాదన చేసింది. ఆల్రెడీ ఇప్పటికే బ్రిటన్కి చెందినటువంటి రాయల్ నేవీ ఈ గ్లోబ్ మాస్టర్ని అయితే భారత్ పంపిస్తుంది. బహుశా ఈ రోజు ఉదయానికే ఆ యుద్ధ విమానం కేరళ వచ్చి అక్కడైతే విడివిడి భాగాలు చేసి దాన్ని అయితే తీసుకెళ్లిపోయే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఈ 20 రోజులు ఇక్కడ ఉన్నందుకు భారతదేశానికి పార్కింగ్కి అలాగే హ్యాంగర్కి మొత్తం ఎంత అయింది ఏంటన్నది మన భారతదేశం లెక్కలు చెప్పే అవకాశాలు ఉన్నాయి. మొత్తం ఈ బిల్లులు చెల్లించి తీసుకువెళ్ళిపోవడానికి అయితే అన్ని ప్రణాళికలు రచించేసింది బ్రిటన్. అంటే అమెరికా యొక్క మొత్తం బండారం అంతా బయటపడిపోయే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. యుద్ధ విమానాల్లో కూడా అమెరికా యొక్క బండారం బయటపడుతుంది అనమాట. మీరు అమెరికాకి చెందినటువంటి మామూలు ఫ్లైట్లు తయారు చేసినటువంటి బోయింగ్ యుద్ధ విమానం ఏదైతుందో అది మన అహ్మదాబాద్లో జరిగినటువంటి ప్రమాదాలతో పాటు నిన్న కూడా అమెరికాలో ఒక ప్రమాదం జరిగింది. ఈ బోయింగ్కి సంబంధించినటువంటి విమానం యొక్క రెక్ ఫ్లాప్ ఏదైతుందో అది కూడా ఊడిపోయి పడిపోయింది. ఇది కూడా బోయింగ్ విమానానికి చెందినటువంటిదే. అది కూడా ఎక్కడ పడిపోయిందంటే ఒక ఈ కంపెనీ మీద వాదిస్తున్నటువంటి లాయర్ ఇంటి ముందే పడిపోయింది. అంటే ఈ కంపెనీకి వ్యతిరేకంగా, బోయింగ్ కంపెనీకి వ్యతిరేకంగా వాదిస్తున్నటువంటి లాయర్ ఇంటి ముందు పడింది అనమాట. ఈ విధంగా అమెరికాలో అన్ని డొల్ల కంపెనీలు, ఇక చైనాకి సంబంధించినటువంటి అన్ని యుద్ధ విమానాలు కూడా, ముఖ్యంగా పాకిస్తాన్కి చైనా ఇచ్చినటువంటి HQ-9P అలాగే HQ-16 వంటి రాడార్ వ్యవస్థలు కూడా పనికి రాకుండా పోయాయి. ఇంకా యుద్ధ విమానాలు అయితే భారతదేశంపై దాడి చేయడానికి కూడా భయపడిపోయాయి. పాకిస్తాన్కి చెందినటువంటి యుద్ధ విమానాలు, ఈ చైనాకి చెందినటువంటి రాడార్ వ్యవస్థ HQ-9P అలాగే HQ-16 కూడా ఎందుకు పనికి రాకుండా పోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో F-35B stealth యుద్ధ విమానానికి సంబంధించినటువంటి మొత్తం టెక్నాలజీ గురించి మొత్తం బయట ప్రపంచానికి చెప్పే అవకాశం లేదా భారతదేశం కూడా ఈ యొక్క టెక్నాలజీని రివర్స్ ఇంజనీరింగ్ చేస్తే పూర్తిగా మొత్తం దాని యొక్క అన్ని కూడా గుట్టురొట్టు అయిపోతాయి కదా. అందుకే వాడు ఇంతవరకు రానివ్వలేదు యుద్ధ విమానం దగ్గరికి. ఇప్పుడు మన భారత రక్షణ వ్యవస్థ ఏమొచ్చేసి అన్ని దాని యొక్క మొత్తం పార్ట్ల గురించి మొత్తం తెలుసుకుంది కాబట్టి వెంటనే దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.